నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
రాండి రాండి రా ముందుగా అయ్యో వచ్చేయి. చేతనక్క వీడియో తీసా, ఫోటో తీలే.
వర్ధంతి సందర్భంగా ఈరోజు మాకు చాలా బాధాకరంగా ఉంది. ఆయన చేసిన సంక్షేమము, అభివృద్ధి అసలు మాటలతో చెప్పలేనిది. ఈ ఈ ప్ర ఈ దేశంలోనే కాదు, రాష్ట్రంలోనే కాదు, అలాంటి ముఖ్యమంత్రిని మనం ఎవరు చూడలేదు, అసలు చూసిండము, చూడబోము. ఆ కోవకు చెందిన వాడే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి చేసిన సంక్షేమ పథకము ఎవరు ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మొత్తం ఎవరైనా చేసినారని నిరూపిస్తే మేము దానికి దాసోహం అవుతాము. అలాంటి మహానుభావుడు వన్ not eight అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఎంతమందినో ప్రాణాలు కానీ ప్రాణదాత అయినా అలాంటి ముఖ్యమంత్రిని ఎప్పుడు మర్చిపోకూడదని, ఆయన చిరస్థాయిగా ఎక్కడున్నా కూడా స్వర్గంలో ఉన్న ఆయన ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని, ఆయన ఆత్మ ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటూ, ఎంత ఎంత చేసినా కూడా మీ గురించి ఎంత మాట్లాడినా కూడా తక్కువే రాజశేఖర రెడ్డి గారిని గురించి. మేము చాలా బాధలు బాధాకరంగా అయిన ఆయనకు నివాళులు అర్పిస్తూ వ్యక్తపరుస్తున్నాము. ఆయనను అలాంటి ముఖ్యమంత్రిని మళ్ళా మనం తెచ్చుకోలేము, మనం అసలు చూడలేము. అలాంటి ముఖ్యమంత్రి మళ్ళా మనకు కావాలనుకొని కోరుకుంటూ మన జగన్మోహన్ రెడ్డిని వాళ్ళ తండ్రి స్థానంలో నిరూపించుకొని మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మన జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకొని అన్నను వాళ్ళ నాన్న చేసిన సంక్షేమ పథకాల అభివృద్ధి అన్ని చేయాలని కోరుకుంటూ మళ్ళీ ఆయన ఆత్మ శాంతికి శాంతపరచాలని, ఆయన ఆత్మ పదిలంగా ఉండాలని, ఆయన సంతోషంగా ఎక్కడున్నా కూడా రాజశేఖర రెడ్డి గారు బాగుండాలని కోరుకుంటూ జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, దివంగత ముఖ్యమంత్రి గారు, ఈరోజు ఆయన లేరు అని అనుకోవడమే మనసు అసలు ఒప్పుకోవడం లేదు. ఆయన లేరు అని ఆ ఊహ వస్తేనే మాకు దుఃఖం వస్తుంది. అట్లాంటి మహనీయుడిని కోల్పోయాం మనం. మన రాష్ట్రమే కాదు, దేశవ్యాప్తంగా కూడా ఆయన పేరు ఉంది. అలాంటి ముఖ్యమంత్రి ఈరోజు మనము మళ్ళీ తలుచుకోవడం అనేది కాదు, ఎప్పుడు మనం మర్చిపోకుండా ఆయన మనసులోనే ఉంటారు. అలాంటి ముఖ్యమంత్రికి కొడుకైనందుకు జగన్మోహన్ రెడ్డి కూడా అనేక పథకాలు వాళ్ళ నాయన బాటలోనే నడుస్తూ ఆయన చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా మాయమాటలు కొందరు లొంగిపోయి మన జగనన్నను ఓడించడం జరిగింది. కానీ ఇప్పుడు అనుకుంటున్నారు అందరూ, మేము ఎందుకు ఓటేసామా, మా తప్పును మేము క్షమించి ఉండాలరా జగన్ రెడ్డి, మళ్ళీ మీరు ఎలక్షన్లో నిలబడి వస్తే మా ముంగటికి మేము ఖచ్చితంగా మీకు ఓటేసి గెలిపించుకొని ముఖ్యమంత్రిని చేస్తాము. నాన్న పరిపాలన రామరాజ్యంగా ఉండింది, మీరు వస్తే మళ్ళీ ఆ రామరాజ్యం చూస్తామని మేము కోరుకుంటున్నామని ప్రతి మనిషి అనుకుంటున్నారు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈరోజు ఆయన ఆత్మకు శాంతి కలగాలని, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని మా మహిళలందరూ కూడా కోరుకుంటున్నాము. జై జగన్.